హలో అండి, ఇప్పుడు నేను డ్రెస్ టాప్ పై టాపు నేను ఎలా తీసుకుంది, ఎలా డ్రాయింగ్ వేసుకుంది అన్నీ చెప్తున్నానండి. 22 ఉందండి. 22లో సగం చేసుకొని ఇలాగా డ్రాయింగ్ గీసుకున్నాను. చెస్ట్ లూజ్ దగ్గర, అది చంక దగ్గర తీసుకోవాల్సిన లూజు. మళ్ళీ మనకు కావాల్సిన నడుము దగ్గర లూజు. కరెక్ట్గా మనం టేప్ చుట్టూ పట్టుకొని ఎంతవరకు అయితే తీసుకుంటే అంతవరకు. మళ్ళీ సైడ్ ఓపెన్ దగ్గర అండి, ఓపెన్ దగ్గర ఇది ఆది డ్రెస్ ఇచ్చారు వాళ్ళు, దాని ప్రకారం అయితే నేను తీశాను. ఈ రెండు మడతలు మనం లైనింగ్ 2 మీటర్లు తీసుకుంటే రెండు సగాలు వేసుకుని మన వైపుకి రెండు భాగాలు కలిసి ఉండాలి, అటు పక్కకి రెండు అన్ని భాగాలు ఓపెన్గా ఉండాలి. అదే గుర్తండి. నేను మన వైపుకుండా భాగమే నాలుగు పొరలు కలిసి ఉండాలి. ఒకదానిపైన మెడ భాగం తీసేటప్పుడు, ఎదర ఫ్రంట్ తీసేటప్పుడు ఒక డ్రాయింగ్, వెనమాల డ్రాయింగ్ తీసేటప్పుడు ఇంకోలాగా వేరువేరుగా డ్రాయింగ్ వేసుకుంటాం కదా. అది లూజ్ తీసుకున్న విధానం అయితే నేను చూపిస్తున్నానండి. అది ఆ చంక ఈ అటు చంక ఇటు చంక పట్టుకొని ఎంత ఉందో కొలత తీసుకున్నాను. 24 25 వచ్చింది. దాన్ని సగం చేసి నేనైతే డ్రాయింగ్ అయితే పెట్టుకున్నాను. కరెక్ట్గా వచ్చింది. మన ఖర్చు చివర ఎంత కావాలంటే అంత, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం అయితే తీసుకోవాలి. కొంచెం ఒక రంగు లూజే తీసుకోవాలి, కరెక్ట్గా అయితే తీసుకోకూడదు. లూజ్ అయితే మహా అయితే కుట్టేసుకుంటాం, ఏమవుదు. మళ్ళీ నడుము దగ్గర తీసుకోవాలి. అంటే మనకు ఆ షేప్ అన్నది ఆకారం అసలు ఎలా వచ్చిద్ది, అలా నడుము దగ్గర ఎంత ఉందో అంత కరెక్ట్గా పెట్టుకున్నానండి. మళ్ళీ 20 ఏమో వచ్చింది, కరెక్ట్గా పెట్టుకున్నాను. ఒక రంగులు అయితే లూజ్గానే మీరు అయితే డ్రాయింగ్ అయితే ఖచ్చితంగా గీసుకోవాల్సిందే. మళ్ళీ మెయిన్ సీట్ దగ్గర ఒక్కొక్కరికి పట్టు ఉండిద్ది, ఒక్కొక్కరి సీటు ఎక్కువగా ఉంటుంది, దాన్ని బట్టే తీసుకోవాలి. అందుకే నేను డ్రెస్ ఆది తీసుకుంటున్నాను. ఒంటి అది తీసుకున్న అంత ఎక్కువ ఒక అంగుళం ఎగస్ట్రా తీసుకోవాలి ఒంటి అది తీసుకుంటే. ఇప్పుడంటే డ్రెస్ అది ఇచ్చేసారు కదా ఆల్రెడీ, ఇది నేను కుట్టిన డ్రెస్సే, టాపే. అటు ఓపెన్ దగ్గర ఇటు ఓపెన్ దగ్గర సీట్ దగ్గర అండి. ఇది కరెక్ట్గా ఎంత ఉందో అంత తీసుకున్నాను నేను కరెక్ట్గా. దాన్ని రెండు సగాలు చేసి నేనైతే తీసుకున్నాను. ఇది కరెక్ట్గా తీసుకున్నాను. ఖర్చు ఇక్కడైతే ఖర్చు ఎక్కువ పెట్టకూడదండి. మనం రెండు మడతలు ఎంతవరకు మడుస్తాం అంతే పెట్టాలి. అక్కడ ఎక్కువ ఉంటే పలక అన్నది కుట్టేటప్పుడు క్లియర్గా తిరగదు. ఖచ్చితంగా తక్కువ పెట్టుకోవాలి. పలక తిరిగే అంతవరకు మహా అయితే ఒక అంగుళం, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. అక్కడ పైన చంక దగ్గర ఎంతన్నా మరీ ఎక్కువ పెట్టుకున్నా బాగోదు, తిరగదన్నమాట. సైడ్ అన్నది తిరగనివ్వదు, డ్రెస్ అన్నది అందం షేప్ రాదు, అందం రాదు మెయిన్.
ఇప్పుడు మెడ అండి, మెడ తీసుకున్న విధానం చూపిస్తున్నాను. షోల్డర్ ఉంది 14 అంగుళాలు ఉంది, 7 అంగుళాలు తీసుకున్నాను. 7 అంగుళాలు అండి అది. 7 అంగుళాల్లో మెడ 2.5 తీసుకున్నాను. డీప్ అయితే 6.5 7, 6.5 తీసుకున్నాను. ఆమె 6.5 7 వరకు తొడుగుతుంది తీసుకున్నాను. నేను ఎలా తీసుకున్నానో, డ్రెస్ మీద ఎలా తీసుకున్నానో చెప్తున్నాను. అంటే కొత్త వారి కోసం, ఇది తెలియని వారికి ఎలా తీసుకోవాలన్న విషయం. మనకి ఒకళ్ళ పర్సనాలిటీ అన్నది ఒక చూస్తే కుట్టం కుట్టంగా చూస్తే ఒకళ్ళని చూడంగానే అసలు అర్థమైంది. ఏదైనా అనుభవం మీదే తెలుస్తుందండి. చెప్పంగానే 1కి 2 సార్లు అర్థం కాదు కూడా, అనుభవం మీద అర్థం అవుతుంది. అది 14 అంగుళాలు ఉందండి. 14 అంగుళాలు 7 7 14 అలా సగం చేసుకొని నేనైతే పెట్టుకున్నాను. ఎక్కువ శాతం 14, 15, సన్నగా ఉండేవారికి 13 ఖచ్చితంగా ఇక ఇంతే వస్తుంది ఎక్కువ శాతం. ఈ చిన్నపిల్లల మెజర్మెంట్స్ వేరు. ఇంకా మెడ వెడల్పు అయ్యే కొద్దీ షోల్డర్ వెడల్పు అన్నది తగ్గిద్ది, మెడ చిన్నదయ్యే కొద్దీ షోల్డర్ వెడల్పు పెరిగిద్దండి. ఈ భాగంలోనే కొలత ఇప్పుడు 17 ఉంది కదా, వెడల్పు తొడుగుతారనుకోండి, మెడ చిన్నగా తొడిగేవాళ్ళు అనుకో షోల్డర్ వెడల్పు వస్తుంది వాళ్ళకి. అది 7 అంగుళ 6.5 7 అంగుళాలండి కొలత తీసుకున్నాను. 2.5 అంగుళాలేమో వెడల్పు. దానిలో ఆమె కట్ వర్క్ అడిగింది, నేను కట్ వర్క్ మామూలుగా ఎగ్జాంపుల్ అయితే నేనైతే గీసేసాను, అలవాటు ఉంది కాబట్టి. మీరు గీసుకునే విధానం అయితే నేను వేరే చూపిస్తాను ఖచ్చితంగా. అది షోల్డర్ 4 వచ్చింది, అటు అరంగుళం ఇటు అరంగుళం పోతే 3 3.25 అలా వస్తుంది. ఆమె కొంచెం హైటు పర్సనాలిటీ ఉండద్దండి, సరిపోద్ది. అది కూడా సేమ్ అలానే ఉంది. ఎదర చంక కంపల్సరీ ఎదర గుంట తీసుకోవాలి. మనం కుట్టేసే దగ్గరికి ఇచ్చేసరికి తేల్చేసేయాలి. అక్కడ ప్లస్ గుర్తు కుట్టు అన్నది రావాలంటే కంపల్సరీ అక్కడ అసలు కట్ అవ్వకూడదు. వెనకమాల భాగం ఎదర భాగం ఒకేలాగా ఉండాలి ఖచ్చితంగా. అక్కడ ఎక్కువ లూజ్ ఉందనుకోండి ముడతలు వచ్చేసి చంక దగ్గర మనకి. ఎదర భాగం ఖచ్చితంగా గుంట తీసుకోవాలి. అలాగే హ్యాండ్ తీసేటప్పుడు కూడా సేమ్ అలానే తీసుకోవాలి. హ్యాండ్లు కూడా గుంట ఉన్న భాగం ఎదర వైపుకే రావాలి. అది షోల్డర్ కొలుసుకుంటున్నాను. మనం ఖర్చు వారు వదులు 1కి 4 సార్లు కొత్త వాళ్ళు 1కి 4 సార్లు కొలుసుకోండి. ఏ భాగం ఎక్కడ ఉంది, షోల్డరే కాకుండా షోల్డర్ కింద భాగం ఇంకొంచెం డౌన్లో అసలు ఎంత డల్పు వచ్చింది మనకు ఒక ఐడియా వచ్చింది. మనం షోల్డర్ దగ్గర గుంట తీసామా, కరెక్ట్గా ఎక్కువ తీసామా తక్కువ తీసామా, 1కి 4 సార్లు కొలుసుకుంటే మనకు అర్థమైపోద్ది. అది 2.5 తీసానండి, 1కి 4 సార్లు నేనైతే కొలుసుకున్నానండి. ఈ విధంగా కొలుసుకొని చెక్ చేసుకోండి. ఆర్ది ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కొలుసుకోండి.
6, 6.5 అయితే ఈ చంక కిందకి డీపు, మహా బాగా పర్సనాలిటీ అయితే 7, అంతకన్నా అయితే అవసరం లేదు, సరిపోద్ది, ఎవరికైనా సరిపోద్ది. అది ఏదైనా కుడతా కుడతా ఉంటే చేయి తిరిగిద్దండి, కుట్టంది ఏది చేయి తిరగదు. ఖచ్చితంగా కుడతా ఉండాలి. కుట్టినప్పుడు దానిలో తప్పు ఎక్కడ పోయిందో అర్థం అవ్వాలి. అది కరెక్ట్గా వచ్చింది చూసారు చంక, తప్పు ఎక్కడ పోయిందో అర్థం అవ్వాలి మీకు. దానిలో సరి చేసుకుంటే అప్పుడు పని వచ్చిద్దండి. వచ్చి చెప్పగానే ఏ పని అర్థం కాదు, చేస్తుంటేనే అర్థమైంది. అది లూజ్ అయితే సరిపోయింది. చంక దగ్గర మనకు లూజ్ ఆది ఇచ్చిన దాని ప్రకారం అయితే లూజ్ అయితే సరిపోయిందండి కరెక్ట్గా. పొడవు మొక్క ఎంత ఉంటే అంత పెట్టేయమన్నారని నేను పొడవు మొత్తం పెట్టేశానండి. వాళ్ళకి హైట్లే బాగా. అది వెనకమాల బ్యాక్ భాగం చూపిస్తున్నాను. ఎదర మెడ ఎంత వెడల్పుని తీసానో సేమ్ అంతే, కాకపోతే కింద మాత్రం ఒక్క పావు అంగుళం వెడల్పు తీసాను. పైన 2.5 పెట్టాను, కింద 2.75 పెట్టా. అంటే కింద మెడ వెడల్పు రౌండ్ రావాలని పెట్టాను అనమాట. మెడ కుదిరిగా రౌండ్గా చక్కగా బాగుంటుంది అలా పెడితే. పైన లోపలికి పెడితే కొంచెం షోల్డర్స్ జారకుండా ఉంటాయి, పర్సనాలిటీ గల్లలకు నీట్గా బాగుంటాయి. నేను వెనకమాల భాగం డాట్స్ వేస్తున్నానండి. షోల్డర్స్ తిన్నగా, ఇక నడుం దగ్గర సన్నగా కావాలని అడిగింది. అలా నడుం దగ్గర సన్నగా వాడే వాళ్ళకి, టైట్గా అద్దినట్టు వాడే వాళ్ళకి అలా డాట్స్ వేసుకున్నాను. భుజాలు తిన్నగా తిన్నగా కరెక్ట్గా నడుం సెంటర్లోనే వేసుకుంటే ఇదే విధంగా చాలా నీట్గా అందంగా బాగుండిద్ది. షేప్ అన్నది వస్తుంది బాగా. చెస్ట్ దగ్గర కాకుండా నడుము దగ్గర, చెస్ట్ పొట్ట దగ్గర కాకుండా మధ్యలో భాగంలో వేసుకోవాలి డ్రాయింగ్ ఎవరైనా. ఇదిగోండి కింద లూజు, కింద లూజు ఒక్కొక్కళ్ళు 25 దొరుకుతారు, ఒక్కొక్కరు 15 స్టడీగా కావాలంటే స్టడీగా దొరుకుతారు, ఒక్కొక్కరు ఒద్దిగా కావాలంటే విశాలంగా దొరుకుతారు. వాళ్ళని బట్టి మనం పెట్టుకోవాలండి. నేను ఆది డ్రెస్ ప్రకారం పెట్టుకున్నా. ఇది 25 ఉంది. ఒక్కొక్కరు అయితే స్టడీగా దొరుకుతారు లెగ్గింగ్ కనిపించేలాగా. నేనైతే కొంచెం కింద ఇది పర్సనాలిటీ గల్లామా, అందుకే నేను విశాలంగా తీశాను. పొడవైతే వచ్చినంత ఉండంత పెట్టేమంది పెట్టేశాను. ఆమె హైట్ అండి. అది నేను తీసుకునే డ్రాయింగ్ విధానం అయితే ఇది. ఇంకోసారి కావాలంటే మళ్ళీ చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వారు నేర్చుకునే వాళ్ళు మనం ఇంట్లో ఉండి 500-600 లెక్క లేకుండా సంపాదించుకోవచ్చండి. నేను ఫస్ట్ భయపడి చెప్పాలంటే, వాయిస్ ఇవ్వాలంటే భయపడే చెప్పలేదండి ఎన్నాళ్ళు నేను. ఇక నుంచి ఖచ్చితంగా వాయిస్ అయితే ఇస్తాను. నేను డ్రాయింగ్ తీసుకునే విధానం అయితే ఇదేనండి. ఇప్పుడు హ్యాండ్ తీస్తున్నాను చూడండి, హ్యాండ్ తీస్తున్నాను. హ్యాండ్ నేను 10, 10.5 తీసాను ఆమెకి.
10.5 11 తీసాను. కింద మనం పట్టి వారం మడుస్తాం కాబట్టి 10 వచ్చేస్తుంది. మనం ఖర్చుల వారు కూడా ఎక్స్ట్రా పెట్టుకోవాలి కంపల్సరీ. 10 అంగుళాలు అనుకో 10.5 పెట్టుకుంటే కానీ ఖర్చులు. చంక డీప్ ఖచ్చితంగా 2.5 అంగుళాలు ఉండాలండి. పైన 10 ఉంది, ఆ 2.5 అంగుళాల కింద గుర్తు పెట్టుకుని ఆ డ్రాయింగ్ అన్నది వేసుకోవాలి. ఎవరికైనా సరే 2.5 ఖచ్చితంగా వచ్చింది. గుంట తీసుకున్న విధానం కూడా పైన కొంచెం చుట్టూ పైన ఒక రంగులో గ్యాప్ వదులుకొని మళ్ళీ చంక దగ్గర మనం కుట్టు అయ్యేది ఎక్కడికి వేస్తాం అక్కడ తేల్చేసేయాలి. పైన గుర్తు పెట్టుకున్న చాట ఒక అంగుళం దాటిచ్చి కింద గుర్తు మనం కుట్టేసే దగ్గర నుంచి కొంచెం గ్యాప్ ఉంచి ఆ మధ్య భాగంలోనే క్రాస్ అయితే తీయాలి ఖచ్చితంగా. ఆ క్రాస్ తీస్తే కరెక్ట్గా ఆ సెంటర్లో మనకి ఎదర భాగంలోనే వస్తుంది ఆ గుంట అన్నది, మనకు ముడత రాకుండా ఉంటుంది. శాంతం పైకి తీయకూడదు, చంకలకు కూడా దిగదు. చంకలో ప్లస్ గుర్తు పోయిద్ది. అది నేను తీసుకుంటున్నాను చూడండి. ఇలా వెడల్పు ఎలా లూజ్ ఎలా తీసుకోవాలి మెయిన్, అది అలా తీసుకొని ఖర్చు వారు ఎగస్ట్రా పెట్టుకొని మనం తీసుకోవాలి. మనకు అట్ట చెయ్యి అన్నది క్లాత్ మీద పెడితే ఎంత లూజ్ వచ్చింది, ఎంత ఖర్చు పెట్టుకోవాలి మనకు క్లియర్గా అర్థం అయిపోయిద్దండి. చంక కూడా వచ్చింది కరెక్ట్గా ఆ గుర్తు దగ్గరికి చేతులు, వెనకమాల భాగాలు, ఎదర భాగాలు అన్నీ కరెక్ట్గా అన్ని పాయింట్లు ఒకే చాటకు వస్తే మనకు ప్లస్ గుర్తు అన్నది వస్తుంది. కొంచెం ఏదైనా ఎగుడు దిగుడు వస్తే ఖచ్చితంగా ప్లస్ గుర్తు పోయిద్దండి. అది లూజ్ తీసుకునే విధానం, అది ఖర్చు దానికి ఎగస్ట్రా అంత తీసుకునే విధానం అయితే అంతేనండి. ఎదర రెండు భాగాలు నేను అయితే గుంట తీసుకున్నాను, గుంట తీసుకోలేదు, ఎదర రెండు భాగాలు తీసుకోవాలంతే. ఈ ఒకదాని మీద ఒకటి ఉన్నాయి కదండి, నేను లైనింగ్ అది అంటించుకున్నా తీద్దామని తీయలేదు. అది ప్లస్ గుర్తు పెట్టి గుర్తు అయితే పెట్టేసుకున్నాను. అది గుర్తు ఫ్రంట్ భాగం అని మనం కట్ చేసినాకైనా ఒక డాట్ అన్నది కంపల్సరీ ఏ పాయింట్ దగ్గర ఎంత ఏంటి ఖర్చులు ఎంత ఏంటి ఖచ్చితంగా ప్రతిదీ గుర్తు పెట్టుకున్నాను అనుకో మనకు అలవాటు అయిపోయింది ఆటోమేటిక్గా.